అనుభవలేమి, ఆవేశపూరిత మనస్తత్వం జగన్ని దెబ్బతీస్తే సుదీర్ఘ రాజకీయ అనుభవం, అడ్మినిస్ట్రేషన్ మీద పట్టు చంద్రబాబుకి బెనిఫిట్. అదే ఇప్పుడు కర్నూలుకి హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు ఉపయోగపడుతుంది. జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు అనే పేరుతో బిల్లు తేకుండా ఉండి ఉంటే హైకోర్టుకు బెంచ్ అక్కడ పెట్టమని అడిగితే అప్పుడే అయిపోయి ఉండేది. తన అడ్మినిస్ట్రేషన్ యాక్టివిటీ విశాఖకి తరలించడానికి ఏ బిల్లు అక్కర్లా, తను వెళ్ళి కూర్చుని పరిపాలన ప్రారంభిస్తే ఇవాళ రోజున ఈ రచ్చే ఉండేది కాదు. కానీ దాంట్లో తను రాజకీయ లబ్ధి చేకూర్చుకోవాలన్నటువంటి ప్రయత్నంతో పాటుగా ఈ మొత్తం వ్యవహారంలో ఆనాటి వాతావరణాన్ని సక్రమంగా అంచనా వేయకపోవడం అన్నటువంటిది, తెలుగుదేశం సత్తా ఏంటో పట్టించుకోకపోవడం అన్నటువంటిదే ఫెయిల్యూర్కి కారణమైంది. మూడు రాజధానుల బిల్లు అసెంబ్లీలో పెట్టి కోర్టులో దాని మీద సవాలైతే వెనక్కి